కురిచేడు మండల టిడిపి ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం ఇటీవల గుండెపోటుతో మరణించారు. ఈరోజు కురిచేడులోని శ్రీ వాణీ కళ్యాణ మంటపం నందు సంతాపసభ నిర్వహించారు. కార్యక్రమానికి అద్దంకి మాజీ శాసనసభ్యులు బాచిన చెంచుగరటయ్య, దర్శి మాజీ ఎమ్మెల్యే నారశెట్టి పాపారావు పాల్గొని గురునాథం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పార్టీకి గురునాథం చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. పార్టీలో మంచి కార్యకర్తను కోల్పోయామని, ఆ కుటుంబానికి పార్టీతో పాటు మేము అన్ని విధాలా తోడు ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మండల పార్టీ అధ్యక్షులు పిడతల నేమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజ్ నాగరాజు, మొఘల్ మస్తాన్ వలీ, గడ్డం బాలయ్య, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, డీసీ చైర్మన్ ఉనగిరి కోటేశ్వరరావు, పావులూరి కోటిలింగయ్య, దాసరి రవి, దాసరి ఏడుకొండలు, పట్టణ పార్టీ అధ్యక్షులు మర్రి సుబ్బారావు, పాపిశెట్టి వెంకట్రామయ్య, నబీమస్తాన్, పౌండ్రీ సుభాని, పామిశెట్టి వేమయ్య, టీడీపీ, జనసేన నాయకులు, భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.